Hi friends, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనం మొన్న అయోధ్యలో జరిగిన రాముని ప్రాణ ప్రతిష్ఠ గురించి, ఇక్కడ ఆలయం యొక్క విశేషాల గురించి ఎన్నో విషయాలు తెలుసుకున్నాం కదా. అయితే ఫ్రెండ్స్, ఎప్పుడైనా ఆలోచించారా, ఒకవేళ భారతదేశం అవతల వేరే మతం ఎక్కువగా ఉన్న చోట మన ఆలయాలు కడితే ఎలా ఉంటుంది? అందులోనూ అయోధ్యలో కట్టిన రాముని ఆలయం వంటిది కడితే ఎలా ఉంటుంది అని ఈరోజు మీకోసం అలాంటి ఒక సమాచారాన్ని తీసుకువచ్చాను. ఫ్రెండ్స్, మీకు తెలుసా, ఈ మధ్య కాలంలో చాలామంది క్రైస్తవులు తమ మతాన్ని వదిలి హిందూ మతంలోకి వస్తున్నారు. ఇది నిజంగా నిజం ఫ్రెండ్స్. ప్రపంచం నలుమూలలా మన హిందూ దేవాలయాలు ఇప్పటికే ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఇంకా మరెన్నో కూడా వస్తాయి. ప్రపంచం మొత్తం కూడా మన హిందూ సంప్రదాయాలంటే ఎంతో ఇష్టం చూపిస్తారు. దానికి ఉదాహరణ మొన్న జరిగిన అయోధ్య రామ మందిరానికి ఎంతమంది విదేశీయులు వచ్చారో చూస్తే మనకు అర్థమవుతుంది. అయితే ఫ్రెండ్స్, ఈరోజు మనం అలాంటి రామ మందిరం గురించి తెలుసుకోబోతున్నాము. దీనిని మరో అయోధ్యగా కూడా వర్ణించవచ్చు. ఫ్రెండ్స్, ఇది మన దేశంలో కాదు, ఇటలీలో ప్రారంభానికి సిద్ధంగా ఉంది. ఏంటి నమ్మడం లేదా? ఇది నిజం ఫ్రెండ్స్. ఇటలీలో ఇప్పుడు రామ మందిర నిర్మాణం పూర్తయిపోయింది. దీనిని ఫిబ్రవరిలో ప్రధాని నరేంద్ర మోదీ గారు స్వయంగా ప్రారంభించనున్నారు. ఇటలీ నగరంలోని మహిళలు హిందూ మతంపై ఎంతో విశ్వాసాన్ని చూపిస్తారంటే మీరు నమ్మగలరా? అక్కడ ప్రజలు హిందూ మతం మీద చూపెట్టే అభిమానాన్ని, మనోభావాలను అర్థం చేసుకున్న ఇటలీ పీఎం మలోని గారు ఇక్కడ రామ మందిరాన్ని నిర్మాణానికి ఆదేశించారు. దీనివలన అక్కడ నివసించే భారతీయులు ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఫ్రెండ్స్, మలోనీని ప్రశంసిస్తూ అక్కడి ప్రజల నుండి మంచి స్పందన వచ్చింది. ఫ్రెండ్స్, మీకు తెలుసా, ఇటలీలో అతిపెద్ద హిందూ సమాజం నివసిస్తుందని? ఇటలీలో సనాతన ధర్మం విస్తృతంగా ప్రచారం చేయబడింది. రాబోయే రోజుల్లో శ్రీరాముడి స్తోత్రాలు ఇటలీలో కూడా మారుమోగుతాయి. ఈ దేవాలయం ఇటలీలో ఉన్న ఏకైక హిందూ దేవాలయం మరియు మొత్తం యూరోపియన్ ఖండంలోనే ఇది అతిపెద్ద హిందూ దేవాలయం కానుంది. అక్కడ నివసించే హిందువులకు ఈ ఆలయం కేవలం మతపరమైన ప్రదేశం మాత్రమే కాకుండా భారతదేశంలోని వారి మూలాలతో అనుసంధానించబడి ఉండడానికి అవకాశంగా ఉండబోతుంది. భారతదేశానికి పూర్తి భిన్నమైన సంస్కృతి మరియు పద్ధతులు ఉన్న ఇటలీ దేశంలో రామమందిర నిర్మాణం అనేది మన సనాతన ధర్మం యొక్క శక్తిని తెలియజేస్తుంది. అందుకే నేడు ప్రపంచంలో హిందూ మతాన్ని అనుసరించే వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతోంది. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో అసలు ఇటలీ ప్రజలు ఎందుకు హిందూ మతం అంటే అంతగా ఇష్టపడతారు, ఎందుకు ఇక్కడ రామ మందిరం కడుతున్నారు అనే విషయాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఇటలీ మరియు భారతదేశం మధ్య దూరం దాదాపు 6000 కిలోమీటర్లు. అయితే ఈ దూరం రెండు దేశాల్లో నివసించే ప్రజల మతాల్లో కూడా ఉందా అంటే లేదనే చెప్పాలి.
ఇటలీలోని రామ మందిరానికి సంబంధించిన వీడియో ఒకటి ఇప్పుడు మనకు అందుతుంది. అందులో ఇటలీలోని వేలాది మంది బాలికలు సనాతన ధర్మాన్ని స్వీకరించారని మనకు వీడియో ద్వారా అర్థమవుతుంది. జై శ్రీరామ్ అనే నినాదం అయోధ్య నుంచి ఇప్పుడు ఇటలీ వరకు ప్రతిధ్వనిస్తోంది. 500 ఏళ్ల తర్వాత అయోధ్యలో రామ మందిర నిర్మాణం జరిగింది, ఇది మనందరికీ తెలుసు. అయితే మోదీకి వీరాభిమాని అయిన ఇటలీ ప్రధాని గియోర్గియా మెలోని ఇటలీలో కూడా ఒక గొప్ప రామ మందిరాన్ని నిర్మించాలని ఆదేశించారు. ఇటలీలో ఇప్పుడు ఈ మందిరం దాదాపు సిద్ధమైపోయింది. ఫ్రెండ్స్, 2024లో ఈ రెండు దేవాలయాల ద్వారా హిందూ సంస్కృతికి సంబంధించిన కొత్త శకం ప్రారంభమవబోతోంది. మరో ఆసక్తికరమైన విషయం ఏంటంటే కోట్లాది మంది హిందువులు ఈ రెండు దేవాలయాల ప్రారంభోత్సవాన్ని ప్రధాని మోదీ గారి చేతుల మీదుగా జరపబోతున్నారు. మోదీ గారు జనవరి 22న అయోధ్యలోని రామ మందిరంలో శ్రీరాముని విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అయితే ఈ నెలలో అంటే ఫిబ్రవరిలో ఇటలీలోని రామ మందిరాన్ని కూడా ప్రధాని మోదీ ప్రారంభించనున్నారు. అయోధ్యలోని శ్రీరామ మందిరం చరిత్ర ప్రపంచం మొత్తానికి తెలుసు. అయితే ఇటలీలోని రామ మందిరం కూడా అయోధ్యకు ఏమాత్రం తీసిపోదు. అత్యధిక హిందువులు ఉన్న భారతదేశంలో రాముడి జన్మస్థలంలో ఆలయాన్ని నిర్మించడానికి మనకు 500 సంవత్సరాలు పట్టింది. కానీ క్రైస్తవ దేశమైన ఇటలీలో మాత్రం కేవలం 6 ఏళ్లలో రామమందిరాన్ని నిర్మించారు. రామమందిరానికి ఇటలీ ప్రధాని మలోని హృదయంలో ఎంత పెద్ద స్థానం ఉంది అనేది దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. భారతదేశం మరియు ఇటలీ ఒకదానికొకటి దగ్గరగా ఉండడం ద్వారా ప్రపంచం మొత్తానికి మత సామరస్య సంకేతాలు పంపిస్తున్నాయి. అక్కడ హిందూ మతాన్ని అనుసరించే ప్రజల మనోభావాలను అర్థం చేసుకుని పిఎం మలోని గారు నిర్మించిన రామ మందిరాన్ని భారతీయులు ఎంతగానో ఇష్టపడుతున్నారు. ఇది విన్న భారతదేశ ప్రజలలో కూడా చాలా ఆనందం కనిపించింది. ఫ్రెండ్స్, మలోనీని ప్రశంసిస్తూ ప్రజల నుండి నిరంతర స్పందనలు వస్తూనే ఉన్నాయి. ఐరోపాలో బ్రిటన్ తర్వాత రెండవ అతిపెద్ద హిందూ సమాజం ఇటలీలో ఉందని తెలిస్తే మీరు నిజంగానే ఆశ్చర్యపోతారు. ఇటలీలో రామమందిర నిర్మాణానికి జార్జియా మలోని వ్యక్తిగతంగా ఎంతో సహకారం అందించారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇటలీలో దీపావళి పండుగను ఘనంగా జరుపుకుంటారు. మీకు తెలుసా, ఇది హిందూ సంస్థచే అధికారికంగా హిందూ మతపరమైన పండుగగా ఇక్కడ గుర్తించబడింది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇటలీలో కూడా శ్రీరాముని స్తోత్రాలు ప్రతిధ్వనిస్తాయి. అక్కడి గ్రామాలలో నివసించే మహిళలు చీర మాత్రమే ధరిస్తారు. పురుషులు ధోతి, కమీజ్ మరియు ఇతర సంప్రదాయ దుస్తులను మాత్రమే ధరిస్తారు. అక్కడి గ్రామాలలో వ్యవసాయానికి ట్రాక్టర్లు ఉపయోగించరు, ఎద్దులతోనే వ్యవసాయం చేస్తారు మరియు పాత పద్ధతులను ఉపయోగిస్తారు. ఇక్కడ పిల్లలు ఆధునిక విద్యతో పాటు సంస్కృత భాష కూడా నేర్చుకుంటూ వేద పరిజ్ఞానాన్ని పెంచుకుంటున్నారు. అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడి పిల్లలు నుదుటిపై తిలకం పెట్టుకుని పాఠశాలకు వెళతారు మరియు పాఠశాల నుండి వచ్చిన తర్వాత గోవుల షెడ్లలో ఉన్న గోవులకు సేవ చేస్తారు. గత కొన్ని సంవత్సరాలుగా ఇటలీలోని ఈ అతిపెద్ద హిందూ గ్రామానికి వచ్చే పర్యాటకుల సంఖ్య చాలా పెరిగింది. ఒక సంవత్సరంలో ఇటలీ నలుమూలల నుండి ఇక్కడికి 100 మందికి పైగా పర్యాటకులు వస్తారు. ఇక్కడ నిర్మిస్తున్న రామ మందిరాన్ని చూసేందుకు 3 రెట్లు ఎక్కువ పర్యాటకులు ఇప్పుడు ఇక్కడికి వస్తారు. ఫ్రెండ్స్, మనిషి జీవితకాలంలో శ్రీరాముని ఆలయ ప్రతిష్టాపనను 2 సార్లు చూడడం అనేది చాలా గొప్ప విషయం. ఇప్పుడు ఇదే జరగబోతుంది. ఈ ఇటాలియన్ మహిళలు ఆలయ ప్రతిష్ఠ కోసం శ్రీరాముని మీద భక్తితో నృత్యం చేస్తున్న వీడియో చూసి చాలామంది భావోద్వేగానికి లోనయ్యారు. ఫ్రెండ్స్, మీకు తెలుసా, వారం రోజుల్లోనే 1,00,000 కంటే ఎక్కువ మంది క్రైస్తవులు హిందూ మతాన్ని స్వీకరించారని తెలిస్తే మీరు ఎంతగానో ఆశ్చర్యపోతారు. అసలు ఈ విషయం ఎవరు చెప్పారో తెలుసా? స్వయానా ఇటలీ చర్చ్ ఫాదరే చెప్పారు. ఫ్రెండ్స్, హిందూ మతం ప్రపంచంలోనే అతిపెద్దది. ప్రపంచ జనాభాలో దాదాపు 20% మంది హిందూ మతాన్ని అనుసరిస్తున్నారు. ఫ్రెండ్స్, ప్యూర్ రీసెర్చ్ సెంటర్ పరిశోధన ప్రకారం ఐరోపాలో హిందూ మతంలోకి మారే క్రైస్తవుల్లో 70% మంది ఒక్క ఇటలీ నుండే వస్తున్నారట. ఫ్రెండ్స్, క్రైస్తవ మతాన్ని విడిచిపెట్టి ఇతర మతాలలోకి మారుతున్న వారిలో ఎక్కువ మంది హిందూ మతాన్ని స్వీకరిస్తున్నారు. ఇటలీలో హిందూ మతాన్ని స్వీకరించిన గొప్ప గొప్ప వాళ్ళు చాలామంది ఉన్నారు. అంతేకాదు, సనాతన ధర్మాన్ని స్వీకరించిన ప్రసిద్ధ ఇటాలియన్ ప్రముఖులు కూడా ఉన్నారు. ప్రసిద్ధ ఇటాలియన్ గాయని శాంతి కాజా, ప్రసిద్ధ ఇటాలియన్ బాస్కెట్బాల్ క్రీడాకారిణి కాటరీనా సెనా మరియు ప్రసిద్ధ ఇటాలియన్ గాయని నటాలి, అంతేకాకుండా ప్రసిద్ధ ఇటాలియన్ ప్రముఖులందరూ కూడా హిందూ మతాన్ని స్వీకరించిన వారే. దీని కారణంగా ఇటలీలో హిందూ మతం క్రమక్రమంగా ప్రాచుర్యం పొందింది. ఫ్రెండ్స్, హిందూ మతంపై విశ్వాసం ఇప్పుడు అందరికీ మరింతగా పెరిగింది. దాని కారణంగా ఇటాలియన్లు International Society for Krishna Consciousness ద్వారా సనాతనాన్ని స్వీకరించడం ప్రారంభించారు. ఈరోజు ఇటలీలోని మిలియన్ల మంది ప్రజలు సనాతన ధర్మాన్ని స్వీకరించారు. ఫ్రెండ్స్, చూశారు కదా, మన దేశంలోనే కాదు యావత్ ప్రపంచంలో కూడా మన సనాతన ధర్మం అంటే ఎంత ఆసక్తి కనబరుస్తారో మీకు అర్థమైంది కదా. ఇటలీ మాత్రమే కాదు, మరెన్నో దేశాలలో మన ఆలయాలున్నాయి. అక్కడ ఎంతో మంది తమ మతాన్ని వదిలి హిందూ మతంలోకి వస్తున్నారు. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. మరి మీకేమైనా సందేహాలుంటే వెంటనే క్రింద ఉన్న కమెంట్ బాక్స్లో చెప్పడం మర్చిపోవద్దు.